బుల్లితెర సీరియల్ నటుడు మానస్ నాగులపల్లి ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవచ్చు. మానస్ నాగులపల్లి మొదట్లో తన కెరీర్ని చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలుపెట్టి పలు సూపర్ హిట్ క్యారెక్టర్స్లో యాక్ట్ చేసి ఎంతో గుర్తింపు దక్కించుకున్నాడు. స్టార్ మాలో ప్రసారమైన కోయిలమ్మ అనే సీరియల్ ద్వారా మానస్కి ఎంతో ప్రేక్షక అభిమానం దక్కిందనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత బిగ్ బాస్ వంటి ప్లాట్ఫామ్లో అవకాశం దక్కించుకొని టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా నిలిచి ఎంతోమంది ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు మానస్. మానస్ బిగ్ బాస్ తర్వాత బ్రహ్మముడి వంటి సూపర్ హిట్ సీరియల్లో రాజు క్యారెక్టర్లో అలరిస్తూ మనల్ని ఎంతో బాగా మెప్పిస్తున్నాడనే చెప్పుకోవచ్చు. అయితే మానస్ నాగులపల్లి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే విజయవాడకు చెందిన శ్రీజ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి రీసెంట్గానే పన్నంటే మగబిడ్డ కూడా జన్మించారు. తన కొడుకు పేరు ధృవ నాగులపల్లి. సీరియల్స్తో పాటు సీరియల్స్తో పాటు రీసెంట్గానే ఈటీవీలో ప్రసారం అవుతున్న జబర్దస్త్ షోకి యాంకర్గా కూడా మంచి గుర్తింపు దక్కించుకున్నాడు మానస్. మానస్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటాడు. తన ప్రతి అప్డేట్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. నిన్న మానస్ నాగులపల్లి తన ఫ్యామిలీతో కలిసి కొత్త ఇంటి గృహప్రవేశం చేసుకున్నారు. ఆ గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. తన పేరెంట్స్, అలాగే తన భార్య శ్రీజ, అలాగే తన కొడుకు ధృవ నాగులపల్లితో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేయగా అభిమానులంతా మానస్ నాగులపల్లికి కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మానస్ గృహప్రవేశం ఫొటోస్లో తన కొడుకు క్యూట్ మూమెంట్స్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయనే చెప్పుకోవచ్చు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మానస్కు విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thank you.